Welcome to Shatakshi Collections. ఇది మన JOY'S TRENDS నుంచి ఫస్ట్ వీడియో Shatakshi Collections అనేది. సో ఈ వీడియోలో మనము క్లియరెన్స్ సేల్ అనేది పెడుతున్నాము. డైలీ వేర్ శారీస్ నుంచి పార్టీ వేర్ శారీస్ వరకు ఉంటాయి. సో హోమ్ విజిట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మన అడ్రస్ వచ్చేటప్పటికి గుంటూరు కన్యకా పరమేశ్వరి టెంపుల్ దగ్గరలోనే ఉంటాము. సో పైన స్క్రోల్ అవుతాయి నెంబర్స్, ఎవరికైనా అడ్రస్ అర్థం కాకపోతే ఆ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మేము అనేది మీకు వెంటనే రెస్పాండ్ అవుతాము. అలానే మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. అలానే మధ్య మధ్యలో మనం మాట్లాడుకుందాం మిగతా విషయాలన్నీ.
ఓకే, కలెక్షన్ ఈరోజు స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు చూపించేవి daily wear saris.
సో daily wear collections, daily వేర్లో so designs models కొన్ని చూపించేస్తున్నాను.
ఓకే, డిజైన్స్ వేరు.
సో ఒక్కొక్క ప్యాటర్న్కి ఒక్కొక్క వస్తుంది అనమాట. సో ఇది బాందిని ప్రింట్లో ఈ మూడు డిజైన్స్, ఈ మూడు కలర్స్ వస్తాయి మనకి.
ఓకే, 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ డిజైన్లో ఈ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది.
బోర్డర్స్ వస్తాయి, అలానే ఇది బోర్డర్స్ తక్కువ కూడా వస్తుంది అనమాట.
ఇది బాందిని స్టైల్లో వస్తుంది.
బాందిని స్టైల్ వస్తుంది. సో ఇది ఇంకొక స్టైల్ అనమాట మనకి, ఇంకొక స్టైల్ ప్యాటర్న్ కూడా.
ఇంకో డిజైన్, ఇంకో ప్యాటర్న్ కూడా మారిపోతుంది. మనకి లీఫ్ ప్యాటర్న్స్ వస్తున్నాయి మధ్య మధ్యలో. ఇది ప్రైస్ ఎంత పడుతుంది మనకి?
ఇది వచ్చేటప్పటికి ఓన్లీ 249 పడుతుంది.
ఓన్లీ 249 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 249 పడుతుంది. ఏవైనా 2 సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాం.
ఏవైనా 2 శారీస్ మీరు వేరే ఇంకా చూపిస్తాం కదా వీడియోలో, ఏవి తీసుకున్నా సరే మీకు 2 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. సింగిల్ అయితే మీరు కొరియర్ ఛార్జెస్ అనేది పే చేసుకోవాల్సి ఉంటుంది.
సో డైలీ వేర్లో అయితే ప్రెసెంట్ మనకి ఇవైతే అవైలబుల్గా ఉన్నాయి. సో
ఓకే, ఇవన్నీ మనకి సింగిల్ వచ్చేసి 249 రూపీస్ ప్లస్ 2 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దాం.
ఓకే, సో ఇప్పుడు మన నెక్స్ట్ కలెక్షన్స్ వచ్చేటప్పటికి సిల్క్ శారీస్ అనమాట.
సిల్క్
వీటిని మనకి పుష్ప శారీస్ అని కూడా అంటారు.
Pushpa saris. Okay,
so ఇవి వచ్చేటప్పటికి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. కింద పైన కింద రెండు పక్కల జరీ గోల్డెన్ లైన్స్ వస్తాయి జరీ టైప్ లో.
బార్డర్ అనేది వస్తుంది,
సో కింద వచ్చేటప్పటికి మనకి పెద్ద బోర్డర్ టైప్ లో లైన్స్ అనేది 3 వేరియేషన్స్ లో వస్తాయి, గ్యాప్ బోర్డర్స్ వచ్చేస్తాయి.
గ్యాప్ బార్డర్స్ వచ్చాయి మనకి. ఓకే,
సో ఇందులో ఉన్న కలర్స్ అనమాట మనకి
యాష్ కలర్ వచ్చింది, bottle green, next వచ్చేసి mustard yellow, blue colour, నెమలి పింఛం కలర్ వచ్చింది.
green colour, blue. Okay,
ఇవి అయితే మనకి 5 కలర్స్లో అవైలబుల్గా ఉందండి. ప్రైస్ ఎంత పడుతుంది?
249 ఇది కూడా
249 ప్లస్ 2 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి.
ఫ్రీ షిప్పింగ్.
ఎవరు మిస్ అవ్వద్దు, కలెక్షన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. కలెక్షన్
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసేటప్పటికి ఇది వీటిని కూడా సిల్వర్ శారీస్. ఇవి కూడా సిల్వర్ లో ఇవి వచ్చేటప్పటికి విత్ జరీ లైన్స్ వస్తాయి అనమాట, సిల్వర్ జరీ లైన్స్. దీన్ని ఆస్థా శారీస్ అంటారు.
Aastha saris.
అవునవును.
ఓకే,
సో ఇవి వచ్చేటప్పటికి మనం డైలీ వేర్ కట్టుకోవచ్చు, అలానే సింపుల్ సింపుల్ ఫంక్షన్స్ కూడా మనం యూజ్ చేయొచ్చు, ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేయొచ్చు.
ఆఫీస్ వేర్ కూడా మనకి చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మనకి చాలా స్మూత్గా ఉంది. మధ్య మధ్యలో మనకి ఇలా సిల్వర్ జరీ లైన్స్ వస్తాయి శారీ మధ్య మధ్యలో మనకి ఆ షైనింగ్ అనేది తెలుస్తుంది కదా మీకు కూడా.
సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే, బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది శారీ మొత్తం వచ్చేస్తుంది.
శారీ మొత్తం మనకి ఫ్లోరల్ వస్తుంది.
ఫ్లోరల్ వస్తుంది. ఈ ఫ్లోరల్ మధ్యలో మనకు వచ్చేటప్పటికి వీవింగ్ సిల్వర్ లైన్.
వీవింగ్లోనే సిల్వర్ జరీ లైన్స్ వస్తాయి.
సో ఇందులో మనకి కలర్స్.
ఓకే, ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది 349 పడుతుంది.
349. ఓకే,
దీంట్లో వచ్చేటప్పటికి మనకి కలర్స్ ఇలా ఉన్నాయి.
కలర్ ఆప్షన్స్ అయితే మనకి 3, 4,
చాలా
8 కలర్ చార్ట్ అండి మనకి. మీకు కావాల్సిన శారీ అయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని టిక్ మార్క్ చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. ఆ స్క్రీన్ షాట్ అయితే షేర్ చేస్తే మీకు ఈజీగా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. కొరియర్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. సింగిల్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా, 2 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నారు. సో ఆఫర్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. Only 349 rupees.
Okay, only 349. Next collection వచ్చేటప్పటికి చందేరి కాటన్ అనమాట. సో ఈ చందేరి కాటన్ లో మనకి ఇలా వచ్చేస్తుంది మొత్తం శారీ మొత్తం మనకి సేమ్ వస్తుంది అనమాట. సేమ్ డిజైన్
శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ వస్తుంది మనకి. టాజిల్స్ కూడా ఉన్నాయి మనకి, చాలా బాగుంది. దీనిలోనే కలర్స్ మనకి బార్డర్ కింద చిన్న చిన్న బార్డర్సే వచ్చాయి, పైన కింద కూడా మనకి.
కలర్స్ టాజిల్స్ వస్తాయి. సో ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూద్దాం.
ఓపెన్ చేద్దాం. స్నఫ్ కలర్ అండి మనం ఓపెన్ చేసేది. ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుంది.
ఈ పళ్ళు అంతా మనకి డిజైన్ అనేది ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ చిన్ని చిన్ని బుటీస్ లాగా వచ్చే బాగుంది కూడా మనకి. శారీ అంతా ఆల్ ఓవర్ ఇదే డిజైన్ అనేది రన్ అవుతుంది.
ఇందులో అనేది మనకి 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
399 పడుతుంది.
399 ప్లస్ 2 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఫస్ట్ వీడియో మన ఛానల్లో, మీరు బాగా సపోర్ట్ చేస్తారనే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అందరూ కూడా. ఇది వచ్చేసి మనకి 349 rupees.
399.
Okay, sorry, 399 rupees అండి. 2 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ కలెక్షన్ అయితే వచ్చేద్దాం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి ఇది లీచీ పట్టు. సో ఇందులో అయితే మనకి సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉంది.
ఓకే,
సో శారీ మొత్తం బ్లూ కలర్ వస్తుంది. ఇందులో బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి సెల్ఫ్ బ్లౌజ్ అనేది వస్తుంది. సో బ్లూ కలర్ వచ్చింది కాబట్టి కింద ఈ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. విత్ లైన్స్ వచ్చేటప్పటికి బోర్డర్ కలర్ వస్తుంది.
బార్డర్ కలరే మనకి బ్లౌజ్.
కాకపోతే రోజ్ గోల్డ్ కలర్ వస్తుంది లైన్స్ మనకి ఇందులో. సో ఇది లీచీ పట్టు. సో ఇది కాస్ట్ వచ్చేటప్పటికి మనకి 499 ప్లస్ షిప్పింగ్ అనేది పడుతుంది. సో ఈ ఎక్స్ట్రా షిప్పింగ్ అనేది ఉంటుంది, free shipping.
ఓకే, సింగిల్ తీసుకుంటే 2 తీసుకుంటే free Shipping. Okay,
so మనకి 499లోనే ఇంకా కలెక్షన్ అనేది మల్టిపుల్ కలెక్షన్ ఉన్నాయి. సో అందులో ఇంకో కలెక్షన్ సో ఇది వచ్చేటప్పటికి షిఫాన్ శారీ.
ఓకే.
దీన్ని 3D saris అంటారు.
షిఫాన్ వస్తుంది.
3D colour అంటే ఒకటే కలర్ 3D shades వస్తాయి అన్నమాట. సో ఇది వచ్చేటప్పటికి 499 పడుతుంది.
ఓకే. దీనికి
దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి వర్క్ బ్లౌజ్ వస్తుంది.
సెపరేట్గా వచ్చింది మనకి బ్లౌజ్ పీస్.
సపరేట్ బ్లౌజ్ వస్తుంది, వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే. మనం సెపరేట్గా వర్క్ చేసుకునే పని లేదు.
సో ఇది కూడా పని లేదు. సో ఇది కూడా 499 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే.
టూ శారీస్ తీసుకుంటే ఏవైనా ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. సో ఇందులోనే ఇంకా వేరే శారీస్ చూద్దాం.
ఓకే. ఇది వచ్చేసి మనకి క్లాత్ ఏమొస్తుంది? ఏం శారీస్?
ఇవి కాటన్ మిక్స్ వస్తుంది అనమాట. Cotton Silk రెండు కలిపి మిక్స్ అనమాట.
Cotton mix. ఓకే.
సో దీన్ని ఫ్లవర్ వాలి శారీస్ అనమాట అంటారు. సో ఇది వచ్చేటప్పటికి శారీ మొత్తం ఇలా వస్తుంది. పైన కింద వచ్చేటప్పటికి బోర్డర్స్ వస్తాయి.
ఓకే.
సింపుల్ సింపుల్ చిన్న బోర్డర్స్ వస్తాయి. సో శారీ మొత్తం ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ తో వచ్చేస్తుంది, విత్ జరీ వచ్చేస్తుంది.
ఫ్లవర్ బూటీస్ మొత్తం జరీ వస్తుంది. విత్ జరీ.
నెక్స్ట్ మనం బ్లౌజ్ చూసేద్దాం ఇందులో. సో బ్లౌజ్ మాత్రం ఏదైతే శారీకి మనకు పైన లైన్స్ వస్తాయో ఆ కలర్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. సో దానికి కూడా మనకి ఫ్లవర్స్ అనేది వచ్చేస్తాయి బుట్ట.
ఓకే. శారీ కొంచెం లైట్ వచ్చింది, డార్క్ కలర్ ఏమో బ్లౌజ్ వస్తుంది.
సో బ్లౌజ్ వస్తుంది. సో ఇందులో కూడా మన కలర్స్ ఉన్నాయి. సో ఇవి వచ్చేటప్పటికి డిఫరెంట్ కలర్స్ అన్నమాట.
Okay.
Orange with pink, next మనకి parrot green with leafy green, next ఇది biscuit colour with maroon colour.
Maroon colour. Okay. ఈ 4 colours అవైలబుల్గా ఉన్నాయి.
So 4 colours అవైలబుల్గా ఉన్నాయి. 499 పడుతుంది each sari.
Okay. Next collection watch చేద్దాం.
Silver star saris, దీన్ని సిల్వర్ స్టార్ అంటారు.
okay.
ఇవి కూడా షిఫాన్ వచ్చేస్తాయి. షిఫాన్ శారీస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్ ఉంటుంది అనమాట. సో మనకి వచ్చేటప్పటికి ఇది కూడా బిగ్ బార్డర్ వచ్చేస్తుంది.
ఓకే.
బిగ్ బార్డర్ వస్తుంది,
మొత్తం సిల్వర్ జరీ ఇది.
సిల్వర్.
ఓకే.
అలానే బుటీస్ వస్తాయి. ఇది వచ్చేస్తుంది. సో అలానే మనకి సిల్వర్ లైన్ జరీ వచ్చేస్తుంది. ఇది వీవింగ్ సిల్వరే, లోపల మనకి సిల్వర్ లైన్స్ కూడా ఉంటాయి, జరీ లైన్స్ కనిపిస్తుందా ఇదంతా
ఓకే. సిల్వర్ లైన్స్ కూడా ఉన్నాయి మనకి సెల్ఫ్ వల్ల.
సిల్వర్ ప్రింట్ కూడా, ఫాయిల్ ప్రింట్.
ఫాయిల్ ప్రింట్ అండి, వీవింగ్ కాదు. ఫుల్ హెవీ ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది. మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంది శారీ లుక్ అయితే మనకి.
దీనికి మాత్రం మనకి బ్లౌజ్ అనేది విడిగా వస్తుంది. అది కూడా వర్క్, ఫుల్ వర్క్ బ్లౌజ్ అన్నమాట.
విత్ సీక్వెన్స్ అండి, కట్ వర్క్తో వస్తుంది బార్డర్ కూడా. మధ్య మధ్యలో కూడా చిన్న చిన్న సీక్వెన్స్ బూటీస్ కూడా వచ్చాయి. చాలా బాగుంది శారీ లుక్ అయితే. దీనిలోనే కలర్స్,
కలర్స్ ఉన్నాయి ఇందులోనే. ఇది
బేబీ పింక్ కలర్ అండి.
Lemon yellow colour, pista green shade, ash colour.
Pastel colours.
మొత్తం 6 కలర్స్ అన్నీ మనకి. లుక్ అయితే సూపర్ ఉంది మనకి, చాలా క్లాసీగా ఉంటుంది కట్టుకున్నా సరే. సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. దీని ప్రైస్ ఎంత పడుతుంది?
549 పడుతుంది ఓన్లీ.
549 రూపీస్ అండి. ప్లస్ మనం ఒకటి తీసుకుంటే కనుక షిప్పింగ్ ఛార్జెస్ అనేది పే చేయాల్సి ఉంటుంది. 2 తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఫ్రీ అండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. హౌస్ విజిటింగ్ కూడా ఉంటుంది. మీకు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు హౌస్ అడ్రస్ అనేది కూడా తెలుసుకోవచ్చు.
కలెక్షన్ వచ్చేటప్పటికి క్రష్ అనమాట.
Crush, okay.
Crush with foil print. So ఇది ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే మిగిలింది, అది కూడా గ్రీన్ కలర్, చాలా బాగుంటది. ఇంటి దగ్గర మొత్తం సేల్ అయిపోయినాయి అనమాట. సో క్లియరెన్స్ సేల్ లో మిగిలింది, ఇది ఒకటి పెట్టేస్తున్నాము. సో ఇది వచ్చేటప్పటికి క్రష్ 599 ప్లస్ షిప్పింగ్ అనేది పడుతుంది మనకి.
ఓకే.
సో శారీ మొత్తం కింద వచ్చేటప్పటికి మనకి బిగ్ బోర్డర్ ఉంది with peacock design,
Okay, Kalamkari print వస్తుంది మనకి.
Kalamkari print వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్,
బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి సో ఈ ప్రింట్ బూటీస్తో వస్తుంది,
చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి. పళ్ళు పాటు వచ్చేపాటికి మనకి
డిజైన్ వస్తుంది. పళ్ళు పాటు మొత్తం మనకి నెమలో వచ్చేసేటప్పటికి ఇలా డిజైన్ వచ్చేస్తుంది.
ప్రైస్ వచ్చేసి
599 ప్లస్ షిప్పింగ్. మనకి కంజీవరం సిల్క్ అనమాట, All time super hit అనమాట.
okay.
సో ఇది వచ్చేటప్పటికి మనకి శారీ మొత్తం డిజైన్ అనేది ఇలా వస్తుంది. సో ఇందులో డిఫరెంట్ డిజైన్స్ అనేవి ఉన్నాయి, నేను మొత్తం చూపిస్తాను.
ఓకే,
సో ఇది వచ్చేటప్పటికి sky blue with pink.
Pink combination వచ్చి
So border అనేది పింక్ వస్తుంది. సో శారీ మొత్తం అనేది స్కై బ్లూ వస్తుంది.
బ్లౌజ్
సో ఇందులో బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి బోర్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది, సేమ్ ఆ కలరే వస్తుంది, డిజైన్ కూడా సేమ్ వస్తుంది.
సేమ్ ఆ కలరే వస్తుంది, కాంట్రాస్ట్ కలర్. ఓకే,
సో ఇందులో మనము కలర్స్ చూస్తాం.
కలర్స్
గ్రీన్ గ్రీన్ విత్ పర్పుల్ వస్తుంది. నెక్స్ట్ పింక్ విత్ గ్రీన్ వస్తుంది ఒకటి. ఇది ఎల్లో విత్ బ్లూ. ఇది వచ్చేటప్పటికి మెరూన్ విత్ బ్లూ, అందరికి favourite colour parrot green with pink.
ఎప్పుడు ఆల్ టైమ్ ఫేవరెట్ అది అందరికీ.
నెక్స్ట్ ఇది ఒకటి డిఫరెంట్ కనకాంబరం కలర్ అంటారు కదా, కనకాంబరం కలర్ బ్లూ.
డార్క్ కనకాంబరం షేడ్కి మనకి బ్లూ కలర్ వస్తుంది.
సో అందులో వచ్చేటప్పటికి మనకి ఇంకొక డిజైన్ అనమాట. అందులో వచ్చేటప్పటికి స్టార్ట్ చేస్తాం ఇంకొక డిజైన్. సో ఇది ఎల్లో విత్ పింక్.
ఎల్లోకి ఓకే.
సో ఇందులో కంజీవరంలోనే మనకి ఇంకొక స్టైల్, దీన్ని ఫ్లవర్ వ్యాలీ శారీస్ అంటారు. ఇవి వచ్చేటప్పటికి హెవీ బోర్డర్స్ వస్తుంది, పైన కల్నేత షేడ్ వస్తుంది.
కల్నేత షేడ్ ఉంది మనకి శారీ.
ఈ శారీ మొత్తం ఫ్లవర్స్ వచ్చేస్తాయి అన్నమాట మనకి.
శారీ అయితే సూపర్ ఉంది మనకి, చాలా బాగుంది.
సో పట్టు చీర టైప్ లోనే ఉంటది అనమాట మనకి. సో దీనికి ఆపోజిట్ లో వచ్చేస్తుంది అనమాట బ్లౌజ్. ఇదంతా బ్లౌజ్.
మొత్తం జరిగే మనకి పోయేది కూడా ఏం లేదు.
ఇది పైట్ చెంగు పళ్ళు.
ఓకే. పళ్ళు.
సో ఇందులో కలర్స్ చూసేద్దాము. ఇందులో ఇంకో కలర్ వచ్చేటప్పటికి బ్లూ. సో ఇంకో కలర్ గ్రీన్. సో ఇప్పుడు ఏదైతే మనం శారీస్ చూసామో వీటిలో ఏ శారీ తీసుకున్నా సరే 699 అనేది పడుతుంది.
ప్రైస్ 699.
699 ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది
సింగిల్ తీసుకునే వాళ్ళకి ఎక్స్ట్రా అండి.
ఎక్స్ట్రా అనేది.
2 తీసుకున్న వాళ్ళకి మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి బెనారసీ శారీ. సో ఇది కూడా సింగిల్ పీసే ఉందన్నమాట.
బెనారస్లో మనకు వచ్చేసి ఒక్క శారీనే ఉంది.
ఇందులో మనకి 8 కలర్ చార్ట్ ఉంటుంది. సో ఆ కలర్ చార్ట్ మొత్తం అయిపోయింది, ఓన్లీ సింగిల్ శారీ మిగిలింది, అది కూడా ఎల్లో.
చాలా బాగుంది.
సో ఎల్లో వచ్చేటప్పటికి మనకి సేమ్ పట్టు శారీలా ఉంటుంది అనమాట మొత్తం. సో మధ్యలో బుటీస్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది. సో కట్టుకుంటే సూపర్ ఉంటుంది. నైట్కి అయితే ఫంక్షన్స్ కానీ బాగా కట్టుకోవచ్చు. సో ఈ ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 699 అనేది పడుతుంది.
699.
699 పడుతుంది. సో సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఎవరికి కావాలన్నా వాళ్ళు వాట్సాప్ చేసేయండి. స్క్రీన్ పైన నెంబర్స్ అనేవి ఉంటాయి. సో ఆ నెంబర్స్కి మీరు స్క్రీన్ షాట్ తీసి టిక్ చేసి పంపించండి. మీకు ఆన్లైన్ కావాలి అంటే ఆన్లైన్ వాళ్ళకి కొరియర్ అనేది చేస్తాము. ట్రాకింగ్ నెంబర్ మాత్రం 1 డే టైం పడుతుంది ఇవ్వడానికి. చెప్పండి.
ఇవి కూడా 699లోనే.
సో ఇదిగో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి, సో ఇది వచ్చేటప్పటికి మనకి సెమీ ఆర్గాంజా వస్తుంది.
సెమీ ఆర్గాన్జా వస్తుంది.
ఓకే, ఇది వచ్చేటప్పటికి మనకి సింగిల్ అనమాట, సింగిల్ కలర్, డిజైన్ కూడా ఒకటే ఉంటుంది. So only sky blue with pink shade వస్తుంది.
Pink colour combination మనకి. బార్డర్ కూడా మనకి ఫ్లోరల్ వచ్చింది. ప్లస్ చిన్న చిన్న డిజైన్ కూడా బాగుందండి మనకి. శారీ అంతా కూడా చిన్న చిన్న సర్కిల్ బుటీస్ వచ్చాయి.
సో నెక్స్ట్ ఇందులో బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి బోర్డర్ కలర్ వస్తుంది అనమాట, పింక్. సో ఇదిగోండి, ఇదంతా వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్. ఓకే. పళ్ళు పార్ట్.
సో ఇదంతా పళ్ళు పాట వస్తుంది అనమాట. పళ్ళు మాత్రం షేడింగ్స్ వస్తుంది, pink with sky blue.
Okay.
So ఇది
Sari look అయితే ఆల్ ఓవర్ చాలా బాగుంది మనకి. దీనిలోనే సేమ్ కలర్ అవైలబుల్గా ఉంది.
ఇంకొక పీస్ కూడా ఉంటుంది.
ఓకే. సిస్టర్స్ ఎవరికైనా కావాలన్నా కూడా ఒకే రకం చీరలు కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు ఈజీగా. మనకి 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే వచ్చింది 699.
బయట పట్టు. సో ఇది ప్యూర్ కాటన్ అనేది ఉంటుంది.
ఓకే.
ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. సో చూసేయండి.
మనకి దీనిలో ఇమిటేషన్స్ కూడా వచ్చాయండి, కానీ ఇమిటేషన్ కాదు, మనకి క్వాలిటీ అయితే చాలా బాగుంది.
సో ఎవరికైనా కావాలంటే 10 పీసెస్ అయినా సరే మనం అందిస్తాం అనమాట. సో ఒక 2 డేస్ టైం ఇస్తే 10 పీసెస్ అయినా ఇచ్చేస్తాము, ఇబ్బంది అయితే ఏం లేదు.
ఓకే.
సో ఓన్లీ కాకపోతే ఒక కలర్ మాత్రమే ఉంటుంది, green colour.
Only green colour అవైలబుల్గా ఉంది.
Only green colour మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి ప్రైస్ 699 ప్లస్ షిప్పింగ్.
సో ఇంకొక శారీ ఇందులో కావాలంటే బల్క్
ఈ సేమ్ కలరే మనకి ఆర్డర్ ఇస్తే కనుక ఎన్ని శారీస్ అయినా మనం తెచ్చి ఇవ్వగలం అంటున్నారు. సో మీరు ముందు రోజు చెప్తే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలో కొంచెం టైం ఇస్తే కనుక తెచ్చి ఇవ్వగలరు. సో ఇది ప్రైస్ అయితే 699 పడుతుంది.
699. నెక్స్ట్ కలెక్షన్ డిజిటల్ సాఫ్టీ అనమాట.
Digital softy. Okay.
So ఇది బయట అసలు ఎక్కడ దొరకదు అనమాట, ఓన్లీ మనకి షాపింగ్ మాల్స్లోని. ప్లస్ ఇది వచ్చేటప్పటికి మనకి 4 కలర్స్ చార్ట్ ఉంటుంది. ప్లస్ వేరే డిజైన్స్ కూడా ఉంటాయి, అన్నీ అయిపోయినాయి.
ఓకే.
ఓన్లీ నెమలి పింఛం డిజైన్లో 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి.
ఈ డిజైన్లో మనకి 2 కలర్సే ఉన్నాయి.
2 కలర్స్ మాత్రమే ఉన్నాయి.
ఓకే.
సో ఇది శారీ మధ్యలో మొత్తం ఇలా వస్తుంది. ఇది మొత్తం డిజిటల్ ప్రింటే. సో నెమలి వస్తుంది అనమాట మొత్తం.
ఓకే.
సో కింద వచ్చేటప్పటికి green with zari.
Okay.
So viewing కూడా చాలా బ్రైట్గా ఉంటుంది అనమాట. సో మనకి మొత్తం ఇలానే వస్తుంది పళ్ళు మొత్తం. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇందులో ఈ కలర్ ఏదైతే మనకి బార్డర్ వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అదే
మనకి బార్డరే వస్తుంది, బార్డర్ కలరే, బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుంది.
బ్లౌజ్.
దీనిలోనే ఇంకొక కలర్.
సో ఇందులో వచ్చేటప్పటికి ఇంకొక కలర్ బ్లూ.
ఓకే, సూపర్ ఉంది. మనకి ఓన్లీ పీకాక్ డిజైన్ వచ్చాయి అంటే అక్కడక్కడ చాలా బాగుంది శారీ లుక్ అయితే మనకి.
సో ఇది షోరూమ్ ప్రైస్ వచ్చి మినిమం 2500 తక్కువ ఉండదు. సో మన దగ్గర క్లియరెన్స్ సేల్లో ఓన్లీ 1399, 1399.
ఓన్లీ 1399. మన క్వాలిటీస్ ఉంటాయండి, first second quality, first quality అండి మెయిన్. ఇది శారీ లుక్ అయితే చాలా బాగుంది మనకి, చాలా సాఫ్ట్గా ఉంది మనకి.
సో ఇది లోపల
దీనికి కూడా మనకి సేమ్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది.
బ్లూ కలర్ వస్తుంది.
ఓన్లీ 1399 ప్లస్ 2 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి.
1399.
లేదు మీరు గుంటూరు లోకల్లో వాళ్ళైతే మీరు హౌస్ విజిట్ చేయాలనుకుంటే కనుక పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మీకు అడ్రస్ కానీ లొకేషన్ కానీ షేర్ చేస్తారు.
గంగా పట్టు. సో దీనికి వచ్చేటప్పటికి మనకి 1 గ్రామ్ పట్టు అని కూడా అంటారనమాట దీన్ని.
ఓకే.
సో దీనికి మనకి బాక్స్ ప్యాకింగ్ లో వచ్చేస్తుంది. శారీ మొత్తం అయితే ఇలా ఉంటుంది. బిగ్ బార్డర్ వచ్చేస్తుంది, పైన కూడా చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే.
సో ఒక్క నిమిషం సరిపోతుంది. వచ్చేటప్పటికి బిగ్ బార్డర్ వస్తుంది, మొత్తం వ్యూయింగ్ చిన్న బార్డర్ వచ్చేస్తుంది.
పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది,
సో శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది,
శారీ మొత్తం కూడా డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్.
డిజైన్ వస్తుంది. పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది, లెంగ్తీ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుందండి. మనకి చాలా బాగుంది శారీ అయితే, కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. దీనిలోనే కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయి.
ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
1199 99.
1199 రూపీస్ పడుతుందండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ మనకి క్లియరెన్స్ సేల్లో చాలా తక్కువ ఇస్తున్నారు. సో దీనిలోనే మనకు అవుట్ఫిట్ కట్టుకుంటే అయితే ఇలా ఉంటుంది.
దీనిలోనే ఇంకొక కలర్.
ఇంకో కలర్.
ఓకే, మనకి బార్డర్ కూడా సేమ్, ఇందాక కలర్ వేరు, ఇది వేరు, కొంచెం షేడ్ మారింది.
ఇది orange shade, orange gold mix. ఇది blue shade, light blue shade.
Light blue shade వస్తుంది మనకి.
ఇది గ్రీన్ షేడ్. సో దీన్ని 1 గ్రామ్ పట్టు శారీస్ అంటారు.
పిస్తా గ్రీన్. ఓకే, 1199 రూపీస్ అండి. ఎవరు మిస్ అవ్వదు, చాలా రీజనబుల్ ప్రైజెస్కి వస్తున్నాయి. చాలా బాగున్నాయి శారీస్ కూడా. మనకి సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది. మనకి షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడితే 2 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. గుంటూరు లోకల్ అయితే తప్పకుండా విజిట్ చేయొచ్చు రావాలనుకున్న. లేదు దూరాల్లో ఉన్న వాళ్ళు కష్టము అనుకుంటే మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి టాప్స్ కలెక్షన్. సో ఇది clearance sale plus first video అని చెప్పేసి మొత్తం ఒకటే ప్రైస్కి పెడుతున్నాను. సో ఏ టాప్ తీసుకున్నా సరే ఓన్లీ 199 అనేది పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. ఇవి కాటన్ విత్ సిల్క్ మిక్స్ వస్తుంది. ప్లస్ 3/4 హ్యాండ్స్ వస్తాయి, కట్స్ వస్తాయి అనమాట. సో ఎల్ సైజ్ వస్తుంది. సో ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. సో నేను మీకు అన్నీ అనేది వరుసనే వేసి చూపిస్తాను. సో ఇట్లా ఏ టాప్ తీసుకున్నా సరే మనకి ఓన్లీ 199 అనేది పడుతుంది.
సైజెస్ అండి
సైజెస్ అన్ని ఎక్సెల్ సైజ్ అనేది మొత్తం ఎక్సెల్ సైజే. కొన్ని
డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి మనకి.
డబల్ ఎక్సెల్ కూడా ఉన్నాయి, కాకపోతే అవి ఎక్సెల్ వాళ్ళకి మాత్రమే పడతాయి.
ఓకే, XL size, L XL size వస్తాయి మనకి.
సో అందుకని చెప్పి only XL అనేది XL.
డబుల్ ఎక్స్ఎల్ అని మెన్షన్ చేసినా కొన్ని కొన్ని చిన్న సైజులు అనేది ఫ్రీ సైజ్ రావు. సో అందుకే ఎక్స్ఎల్ అనే మెన్షన్ చేస్తున్నాము.
సో కలర్స్ అనేది మీకు ఎవరికి ఏది కావాలన్నా సరే.
నీట్గా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగానే చూస్తున్నాము. ఇవన్నీ కూడా మనకి 199 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సింగిల్ తీసుకున్న వాళ్ళకి ఎక్స్ట్రా పడతాయండి. లేదు 2 పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. మనకి వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినవి.
సో వీటిలో ఏది మాత్రం ప్రింట్ అయితే ఏది పోదనమాట. సో డిజైన్ ప్రింట్ అయితే ఏది పోదు మనకి.
ఓకే, స్ట్రైప్స్ వచ్చినవి కూడా ఉన్నాయి మనకి. చాలా బాగున్నాయి టాప్స్ అయితే. ఎక్సెల్ సైజ్ అండి, ఎల్ ఎక్సెల్ వాళ్ళకి ఈజీగా సరిపోతాయి మనకి. డబుల్ ఎక్సెల్ అంటే కొంచెం డౌట్, డబుల్ ఎక్సెల్ అని మెన్షన్ చేశారు, కాకపోతే ఫ్రీ సైజ్ రావు కొన్ని కొన్ని. సో అందుకే ఎక్సెల్ అనే మెన్షన్ చేస్తున్నాము.
ఇవన్నీ ఎల్లో. సో ఎల్లోలో డిజైన్స్, షేడ్స్.
ఇవన్నీ టాప్స్ కలెక్షన్ చూసారు కదా, మనకి క్లియరెన్స్ సేల్లో అన్నీ 199 రూపీస్ అండి. ఏది తీసుకున్నా సరే మీకు 199 ప్లస్ ఫ్రీ షిప్పింగ్. 2 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు అది మెయిన్ మిస్ అవ్వద్దు ఎవరు. సో నెక్స్ట్ అయితే ఏముందో చూద్దాము.
సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి ఇది చూస్తున్నారు కదా,
డిఫరెంట్గా ఉన్నాయి. ఏంది ఆ ప్యాకింగ్?
హ్యాండ్ బ్యాగ్స్ లాగా ఉన్నాయి కదా, హ్యాండ్ బ్యాగ్స్ అయితే కాదు.
అవును.
సో ఇవి ఫోల్డబుల్ మ్యాట్స్ అన్నమాట.
Okay.
So hand bag type లో మనకి ఎక్కడ కావాలంటే అక్కడ క్యారీ చేసుకెళ్ళిపోవచ్చు. వీటిని ఫోల్డబుల్ ట్రావెల్ మ్యాట్స్ అంటారు.
ఓకే.
సో ఇది వచ్చేటప్పటికి మనకి ఎక్కడికన్నా ఎక్కువ ట్రావెల్ చేసే వాళ్ళకి, పిక్నిక్స్కి వెళ్ళే వాళ్ళకి, Even ఇంకా మనకి గార్డెన్లో యోగా చేసుకోవాలన్నా, సో సింపుల్గా ఇంట్లో కూర్చోవాలన్నా ఇవి బాగా ఉపయోగపడతాయి అన్నమాట.
Okay. ఓకే.
సో వీటిని ఫోల్డబుల్ మ్యాట్స్ అంటారు. 3 into 6 size వస్తుంది ఇది.
Okay. 3 into 6 size.
6. So అట్లా
Okay, చాలా డిఫరెంట్గా ఉంది ప్రోడక్ట్.
చాలా సింపుల్గా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ మడతేసేసుకోవడమే, హ్యాండ్ బ్యాగ్ లాగా తీసుకెళ్ళిపోవచ్చు.
అవును, హ్యాండ్ బ్యాగ్లో ఉంది. సింపుల్, ఈజీ క్యారీయింగ్ మనకి చాలా ఈజీగా ఉంటుంది ట్రావెలింగ్కి మనకి.
సింపుల్గా ఈజీ క్యారీయింగ్,
చాలా బాగుంది కూడా. Space saving main.
space saving. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ మడత పెట్టేసుకోవడం, లోపల పెట్టేసుకోవడం, హ్యాండ్ బ్యాగ్ టైప్ లో చాలా బాగుంటుంది క్వాలిటీ.
క్వాలిటీ కూడా చాలా బాగుంది మనకి. 6 into 3 size వస్తుందంట. మనకి ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేటప్పటికి ఓన్లీ 399 పడుతుంది ఓన్లీ.
399. ఓకే,
చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది.
ఇది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఏమైనా ఇస్తున్నారా?
లేదు లేదు, ఇది మాత్రం ఫ్రీ షిప్పింగ్ రాదు.
లేదు.
సో ఇది మాత్రం
ఓకే, ఇది ఒక శారీ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు కదా.
ఇది ఒక శారీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం కన్ఫామ్గా.
ఓకే.
ఓకే, ఇది మనకు కావాలంటే ఎవరికన్నా 5-6 అలా బల్క్లో కావాలన్నా మనం ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళకి వేరే కాస్ట్ ఉంటుంది, కాల్ చేస్తే మనం చెప్తాం అనమాట.
ఓకే.
ఓకే, సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇదండి. సో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. మీ అందరు మాకు బాగా సపోర్ట్ చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.